మీడియాతో మాజీ మంత్రి కేటీఆర్ చిట్చాట్ నిర్వహించారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసిన దోపిడీ ముఠా తిరుగుతుందని కేటీఆర్ మండిపడ్డారు. రేవంత్ సోదరులతో పాటు మరో 6 టీంలుగా ఏర్పడి కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ముఠా కంపెనీలను బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారని విమర్శించారు. భూదందాలను పక్కదారి పట్టించేందుకు రేవంత్ సర్కార్ అనేక అంశాలను తెరపైకి తీసుకువస్తున్నారన్నారు. రేవంత్ ఆర్ఎస్ఎస్ మనిషి అని అసదుద్దీన్ ఓవైసీ అన్నారని ఆయన గుర్తు చేశారు. బీఆర్ఎస్ అన్ని వర్గాల పార్టీ అని కేటీఆర్ అన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్ లో అందిస్తారు. సైదులు, కేటీఆర్ మీడియా చిట్చాట్ చేస్తూ రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఉమా, ఈ రోజు షాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రైతు దీక్ష కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత ఆయన మీడియా చిట్ చాట్ కూడా నిర్వహించారు. ఈ చిట్ చాట్ లో cmrevanth reddy పైన చాలా కీలకమైన అంశాలు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆయన టీము ఆరుగురితో కూడుకున్న టీము ఏర్పాటు చేసుకొని మొత్తం రాష్ట్రంలో దందా కొనసాగిస్తున్నారు. ప్రైవేట్ కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. వారి పేర్లు కూడా మీకు తెలియపరుస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా వారి పేర్లు దాదాపుగా ఎం నరేందర్ రెడ్డి గాని, ఎం కురీష్ గాని, మిగిలిన కొంతమంది పేర్లు దాదాపుగా ఆరుగురు పేర్లు ఆయన చెప్పడం జరిగింది. వారందరూ కూడా ముఖ్యంగా మన యొక్క హైదరాబాద్ లో ప్రైవేట్ కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఆధారాలతో సహా అన్ని కూడా మా దగ్గర ఉన్నాయి, త్వరలోనే బయట పెడతామని చెప్పేసి కూడా ఆయన సంచలనమైనటువంటి ఆరోపణ కూడా చేయడం జరిగింది. సో ఇక దాదాపు మొత్తం కూడా అంటే తిరుపతి రెడ్డి అంటే వాళ్ళ cm Revanth Reddy brothers Kondal Reddy, M Narender Reddy, Faheem Qureshi, ఏవి రెడ్డి వీళ్ళందరూ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. కాబట్టి సరైన సమయంలో సరైన విధంగా ఖచ్చితంగా మేము జవాబు చెప్తామని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక 6 గ్యారెంటీలను అమలు చేసినట్టుగా కూడా చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఈ సంవత్సరం పెద్ద జోక్ అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రభుత్వం పైన అంటే కాంగ్రెస్ పార్టీ ఏడాది అవుతుంది కాబట్టి తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో ఉన్నది అని చెప్పేసి కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది కాబట్టి మోసాల పరంపర ఇంకా కొనసాగుతుంది అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. తెలంగాణలో పొడి చేసినట్లు ఢిల్లీలో కూడా పెద్ద ఏదో అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో అది ఢిల్లీలో అమలు పరుస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. తెలంగాణలో పెద్దగా పొడిచింది ఏం లేదని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీవి గ్యారెంటీలు కాదు, గ్యారెంటీలు మాత్రమే అని చెప్పేసి కూడా ఆయన అంటున్నారు.
Right
అందుకే ఇతర రాష్ట్రాల్లో ఆ పార్టీని తిరస్కరించారని, రేపు ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీని ఎన్నికల్లో తిరస్కరిస్తారు ఆ ఢిల్లీ ప్రజలు అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. రేవంత్ రెడ్డి అవకాశవాది, మోసగాడు అని చెప్పేసి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు కూడా రేవంత్ రెడ్డి పైన BRS party working president KTR చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాటలు నమ్మి ఓట్లేశారు తప్ప రేవంత్ రెడ్డిని కాదు. అయినా సరే వాళ్ళ మాటలు నమ్మి తెలంగాణ ప్రజలు మోసపోయారని చెప్పేసి ఇప్పుడు కూడా ప్రజలకు కూడా అర్థమవుతుందని చెప్పేసి కూడా ఆయన అన్నారు. హిమాచల్ ప్రదేశ్ లో 6 గ్యారెంటీలు అమలు చేయడం కోసం అక్కడ రాష్ట్ర ఆదాయం సరిగ్గా లేకపోవడం వల్ల గంజాయి సాగు, pallet tax కూడా వసూలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన సంచలనమైన ఆరోపణలు చేశారు.
right
ఖచ్చితంగా రానున్న రోజులలో ఈ నెల 21వ తారీఖు రైతు దీక్ష నల్గొండ సభలో నల్గొండలో నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు దీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. ఉమా.
right, thank you Saidulu.